హాయ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు ఇంకొక వెరైటీ, కొత్త రకమైన వెరైటీ చూపించబోతున్నాను మీకు. వీటిని యవ్వలు అంటారు, కొన్ని ప్రాంతాలలో ఎవ్వ బియ్యం అని కూడా అంటారు. ఇవి నేను 2 కిలోలు తెప్పించిన. 2 కిలోలు తెప్పించి వీటిని ఏం చేయాలంటే కొంచెము దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే మనకు రవ్వ మంచిగా వస్తుంది. మనం ఏ రెసిపీ చేసినా మంచి టేస్ట్ ఉంటుంది. కాబట్టి దీన్ని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇవి సేమ్ గోధుమల లాగానే ఉంటాయి కానీ కొంచెం పొడుగు ఉంటాయి. గోధుమలేమో రౌండ్గా ఉంటాయి, పొట్టిగా ఉంటాయి. ఇవేమో ఎవ్వ బియ్యం అంటే పొడువుగా సన్నగా ఉంటాయి. వీటితోని పూర్వకాలం లోపల ఉప్మా, ఎవ్వ అన్నము, చపాతీలు అవన్నీ చేసేవాళ్ళు. తర్వాత వచ్చినాయి గోధుమలు. వీటి లోపల గోధుమల కంటే మంచి పోషకాలు ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. మిల్లెట్లతో పాటు ఇవి కూడా పూర్వకాల పంట. ఇక్కడ మా జహీరాబాద్ ఏరియాలో పాత పంటల జాతర అని చేస్తారు ఈ జనవరి మాసం లోపల. అన్ని పాత పంటలవే, కొత్త కొత్త రకాలైనటువంటి ధాన్యాలు, తర్వాత వాటితో తయారు చేసే కొత్త కొత్త రెసిపీస్, కొత్త కొత్త వంటకాలు అవన్నీ చేస్తారు. ఇక ఈ విధంగా దూరంగా వేయించుకోవాలి. కొంచెం ఇట్లా చూస్తే మనకు మంచిగా ఇట్లా కొంచెం వాసన వస్తుంటుంది. మంచి వాసన వస్తే అప్పుడు మనం వేంపడం ఆపేసేయాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. ఆపేసి ఇక దీంట్లో తీసుకుంటా. ఇక అన్నీ సేమ్ ఇదే విధంగా ఎంపుకోవాలి. అన్నీ ఎంపుకొని పక్కకు పెట్టుకుంటా. విసరడానికి ఇక అన్నీ రెడీ చేసుకొని మంచిగా నీట్గా దోరగా వేయించుకున్నాం కదా. ఇక వేయించుకున్న తర్వాత ఇవి దీంట్లో వేసి పలగొట్టాలి. ఇట్లా చేతితో వేస్తూ ఒక చేతితో ఇట్లా పలగొడతా ఉంటే రవ్వలాగా పడుతుంది.
ఎక్కువ ఎక్కువ వేస్తే ఇక అట్లనే పడతాయి. కొన్ని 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 ఇలా వేస్తూ మెల్లగా ఇట్లా తిప్పాలి. ఇక మొత్తం అయిపోయినాయి ఇక పట్టుడు. ఇక లాస్ట్లో ఇట్లా మిగులుతాయి చూడండి దీనిపైన. ఇది మొత్తం ఇట్లా అనుకొని ఇక ఈ విధంగా అనుకోవాలి. అనుకొని ఒక రెండు రౌండ్లు దింపితే ఇది కూడా రవ్వలాగా అయిపోతుంది. అయిపోయింది ఇప్పుడు మొత్తము. ఇది మళ్ళీ జల్లెడ పట్టిన తర్వాత కొంచెం దొడ్డు దొడ్డుగా ఉంటే మళ్ళీ పట్టాలి. అందు గురించి ఇది ఇట్లనే పెట్టేస్తా. ఇప్పుడు పెట్టేసి ఇక మొత్తం ఏ విధంగా వచ్చింది చూడండి. ఇక ఇది కొంచెం లావుగా ఉంటుంది, మీడియం సైజు ఉంటుంది, సన్నగా ఉంటుంది. కాబట్టి దీన్ని రెండు రకాల జల్లెడలు. ఇక ఇదేమో సన్న జల్లెడ, ఇదేమో దొడ్డు రవ్వ జల్లెడ. ఫస్ట్ దొడ్డు రవ్వ జల్లెడ పడతా నేను. దొడ్డు రవ్వ జల్లెడ పడితే మొత్తం దొడ్డు దొడ్డుది మొత్తం పడిపోతుంది. తర్వాత సన్నది పడతా. మొత్తం పడిపోతుంది ఇట్లా. అంత దొడ్డు దొడ్డు రవ్వ పడంత వరకు కూడా ఇట్లనే పట్టాలి ఇట్లా. వెనకటికి నాయనమ్మలు అమ్మమ్మలు అప్పుడు గిర్నీలు లేకుండే ఇక ఇట్లనే ఇదే విధంగా చేస్తుండ్రి. ఇక ఇది ఎంత లావుగా వచ్చింది చూడండి. ఇది తర్వాత మనము మళ్ళీ దీంట్లో వేసి పలగొట్టుకోవాలి, లేకపోతే మిక్సీ పట్టినా వచ్చేస్తుంది. మిక్సీ పడితే కూడా లావు దొడ్డు రవ్వలాగా అయిపోతుంది. ఇక ఇది లావు ఉంది కదా, ఇది మళ్ళీ పట్టాలి. ఇప్పుడు ఇక ఇది కింది ఎంత బాగా వచ్చింది చూడండి. దీంట్లో సన్నగా ఉంటుంది, లావుది ఉంటుంది. మళ్ళీ దీన్ని సన్న జల్లెడతో మళ్ళీ పట్టాలి. ఇప్పుడు సన్న జల్లెడతో పడతా. ఇది మొత్తం సన్న జల్లెడలో ఇది ఇది సన్న పిండి జల్లెడ. ఇది పిండి లాంటిది ఉంటే ఇంట్లో పడిపోతుంది. ఇట్లా కిందికి వెళ్ళి పట్టాలి, ఎందుకంటే గాలికి వెళ్ళిపోతుంది ఇది. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చేది మంచి రవ్వ, మనం ఉప్మా రవ్వ ఉప్మా చేసుకోవడం కానీ ఇంకా రకరకాల మనం రవ్వలు ఏమేమి చేస్తాం కదా ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. దీంట్లో ఫైబర్ అదంతా చాలా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇది దొడ్డు రవ్వలాగా ఉపయోగించుకోవచ్చు దీన్ని. మంచిగా టేస్ట్ బాగుంటుంది. తర్వాత చేస్తుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇక ఇది లావు రవ్వ, ఇది మనం డబ్బాలలో వేసి మనం ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఉపయోగించుకోవాలి. ఇక ఇదేమో సన్న రవ్వ, ఇది బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అట్లా బొంబాయి రవ్వ లాగా దీన్ని కూడా మనం ఉప్మా చేసుకోవచ్చు, దోశలలో వాడుకోవచ్చు. ఇక దేంట్లో అంటే ఆ దాంట్లో ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. పట్టిన కదా, ఇది చాలా లావుగా ఉంది. ఇందులో కొన్ని అట్లనే ఉన్నాయి ఒక్కొక్కటి. ఇది మళ్ళీ దీంట్లో వేసి ఇసురు పలగొడితే మళ్ళీ రవ్వలాగా అయిపోతుంది. లేకపోతే మనము మిక్సీ పట్టినా పట్టుకోవచ్చు దీన్ని. తర్వాత ఇదేమో దొడ్డు రవ్వ. ఈ దొడ్డు రవ్వ మనం ఉప్మా చేస్తాం కదా, ఆ విధంగా చేసుకోవచ్చు. ఇదేమో సన్న రవ్వ, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఉప్మా ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేసుకోవాలి. కాబట్టి ఈ రవ్వ మళ్ళీ వండే ముందు ఏ విధంగా వండాలో మళ్ళీ మీకు చూపిస్తా. ఎంత బాగా వచ్చింది చూడండి రవ్వ. అదే మనము దీంట్లో ఇసురాయిలో వలగొట్టినాం కాబట్టి ఎక్కువ వచ్చింది, ఎక్కువ మొత్తంలో వచ్చింది. నేను అప్పుడప్పుడు పిండి గిన్నెకి కూడా పంపిస్తాను. పంపిస్తే సగంకు ఒక 25% ఈ రవ్వ వస్తుంది, 75% పిండే వస్తుంది. కాబట్టి ఇక ఇది బాగాలేదని ఇక అప్పుడప్పుడు ఈ 2-3 కిలోలు తెప్పించి ఇదే విధంగా వలగొడతా. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.